నమస్తే, welcome to Good News India. నేను సునీత. poonam kaur trivikram మధ్యలో pawan kalyan. గత కొన్నేళ్లుగా ఎడతెగని పంచాయతీ నడుస్తోంది. అసలేమైందో తెలీదు కానీ సినీ ఇండస్ట్రీలో తనకు జరిగిన అన్యాయంపై పోరాటం చేస్తూనే ఉంది పూనం. ఎవరి చేతిలోనో తీవ్రమైన అన్యాయానికి గురైన అభిప్రాయాన్ని ఆమె సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు చెప్పకనే చెబుతూ ఉంటాయి. Trivikram Srinivas తనని మోసం చేశాడని, దానికి pawan kalyan అండగా ఉన్నాడని మొత్తానికి ఆమె చెప్పాలనుకుంటున్న విషయం. ఇప్పటికే మా అసోసియేషన్లో త్రివిక్రమ్పై ఫిర్యాదు చేసిన ఈ భామ తాజాగా ఆ విషయాన్ని గుర్తు చేస్తూ మరోసారి వార్తల్లో నిలిచింది. ఇప్పటిదాకా trivikram పేరు చెప్పకుండా ఆరోపణలు చేస్తోంది అనే విమర్శలకు చెక్ పెడుతూ తాజా పోస్ట్లో ఆయన పేరుని ప్రస్తావించింది పూనం. మా అసోసియేషన్కి ఫిర్యాదు చేయడంతో పాటు మహిళా గ్రూపులతో కూడా మాట్లాడబోతున్నట్లు తెలిపింది. trivikram వ్యక్తిత్వం మంచిది కాదని, ఆయన వల్ల తాను మోసపోయానని చెప్తూ రాజకీయ, సినీ ఇండస్ట్రీ నుంచి ఆయన్ను ఎవరో కాపాడుతున్నారని పూనమ్ కౌర్ స్పష్టం చేసింది. దీంతో మరోసారి poonam kaur trivikram Srinivas వ్యవహారం టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. వీటిపై ఎవరి వర్షన్లు వారు చెబుతున్నా టాలీవుడ్ టాక్ ప్రకారం సినిమాల్లో అవకాశాలు ఇప్పిస్తానని, ముఖ్యంగా పవన్ సినిమాల్లో హీరోయిన్ ఛాన్స్ ఇస్తానని నమ్మబలికి శారీరకంగా తనని వాడుకున్నారని పూనం ఆరోపణ. ఇందులో pawan kalyan పాత్ర ఉందని కూడా ఆమె చెప్తోంది. మరి ఆయన ఎలాంటి పాత్ర పోషించారనేది మాత్రం అస్పష్టం. దాంతో ఎవరి వాదనలు వారు అల్లేసుకుంటున్నారు. రాజకీయ నాయకులు త్రివిక్రమ్ని కాపాడుతున్నారు అంటే అది pawan kalyan అని అందరికీ అర్థమైపోతుంది. మరి ఈ ముగ్గురి పంచాయతీకి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో? ఇదిలా ఉంటే ఆమె సోషల్ మీడియా పోస్టులకు నెటిజన్లు రకరకాలుగా సమాధానాలు, సలహాలు ఇస్తున్నారు. నిజంగా తనకు న్యాయం జరగాలని పూనమ్ కౌర్ కోరుకుంటే మాలో కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఫిర్యాదు చేయాలి. ఇక్కడ కాదంబరి జెత్వానీ లాంటి వాళ్ళ కోసం ఐపీఎస్ అధికారుల్ని కూడా చూడకుండా కేసులు పెట్టి సస్పెండ్ చేసి జైళ్లకు పంపిన గొప్ప ప్రభుత్వం ఉందని తెలుసుకోకపోవడం పూనమ్ కౌర్ అజ్ఞానానికి నిదర్శనమంటూ నెటిజన్లు పోస్ట్ పెడుతున్నారు. ఇలాంటి ఆంధ్రప్రదేశ్లో మహిళా సంక్షేమమే లక్ష్యంగా పనిచేసే డిప్యూటీ సీఎం pawan kalyan గారికి తనకు జరిగిన అన్యాయాన్ని విన్నవించాలని సోషల్ మీడియాలో విరివిగా పోస్ట్స్ పెడుతున్నారు.